Hello friends, welcome to Notification Adda. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి గుడ్ న్యూస్. 272 పైగా పోస్టుల భర్తీతో ఒక భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ముఖ్యమైన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 10 రకాల పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా ఖాళీలు కూడా చూద్దాం. మేనేజ్మెంట్ ట్రైనీ మైనింగ్ సంబంధించి 139 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ ఎఫ్ఐడిఐకి సంబంధించి 22 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ పర్సనల్ E2 గ్రేడ్కి సంబంధించి 22 వేకెన్సీస్ ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ ఐఈకి సంబంధించి 10 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. జూనియర్ ఎస్టేట్స్ ఆఫీసర్కి సంబంధించి 10 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ హైడ్రో జియాలజిస్ట్ సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ సివిల్ విభాగంలో 18 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. Junior forest officer E1 గ్రేడ్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. General duty medical officer E3 గ్రేడ్కి సంబంధించి 30 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక నాన్ ఎగ్జిక్యూటివ్ కేడర్ విభాగంలో వచ్చేసి 16 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ఇవి సబ్ ఓవర్సీర్ ట్రైనింగ్ సివిల్ విభాగానికి సంబంధించి 16 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా మార్చి 1వ తేదీ నుండి మీరు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి మార్చి 18వ తేదీ వరకు మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థుల వయసు వచ్చేసి 30 సంవత్సరాల లోపు ఉండాలి. Serial number, post number 1, 2, 8 and 10 పోస్టులకైతే 30 సంవత్సరాల లోపు ఉండాలి. అదేవిధంగా పోస్ట్ నెంబర్ 9 వచ్చేసి మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 45 సంవత్సరాల వరకు ఉన్నా కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు కేటగిరీ వైజ్గా. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి అయితే 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ దానికి ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి the Singareni Collieries Company Limited, a government company, Kothagudem, pin code వచ్చేసి 507101, తెలంగాణ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి 01/2024. Applications are invited from the eligible candidates for recruitment of the following post in SSCL అని ఇచ్చారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియగలరు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.